చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువైతున్నాయి ఈ చెట్టు పుల్లుగా. హాయ్ ఫ్రెండ్స్, మీకు డబ్బకాయలు తెలుసు కదా. చూడండి, మా గిరిజన ప్రాంతాల్లో అయితే చాలా డబ్బకాయలు అయితే దొరుకుతాయి మనకి. డబ్బకాయలు సిట్రిక్ యాసిడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ డబ్బకాయలు అయితే మార్కెట్ తీసుకెళ్తే ఇవి బస్తా 300-400 కొంటుంటారు. కానీ ఇవి మామూలు నారింజ పళ్ళలాగా ఉండవు. కొన్ని అయితే తీపిగా ఉంటాయి, కొన్ని అయితే చాలా పులుపుగా ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఈ డబ్బకాయలు మనకు ఇంకా పంట పొలాల దగ్గర పురుగులు అట్టు పడతాయి కదా, వీటి యొక్క తొక్కల్ని అయితే మాత్రం ఆ పంట పొలాల దగ్గర వేస్తే ఆ పురుగులు అనేవి చనిపోతాయి. ఇంకా మంచి సారవంతమైన ఎరువు కూడా తయారవుద్ది ఈ డబ్బకాయలతోనే. ఈ డబ్బకాయలు మార్కెట్లో కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. అయితే మేము డబ్బకాయలు అంటాము. ఇంకా వీటిలో చాలా రకాలు ఉంటాయి. పుల్ల డబ్బా, పెద్ద డబ్బా, ఇంకా చాలా రకాలైన డబ్బకాయలు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనము ఈ డబ్బకాయలు ఏద్దాం లేట్ చేయకుండా. ఫ్రెండ్స్, ఇవైతే మేము కొండకి వెళ్ళినప్పుడు సరదా సరదాకే తినేస్తుంటాము. ఇంకా మరీ నోరు పులుపు ఎక్కిందనుకో, అప్పుడు ఉప్పు కారం వేసుకొని కూడా తింటాము. ఇంకా ఉప్పు కారం వేసి తినడం ఎలాగో కూడా నేను మీకు చూపిస్తాను. అయితే ఇప్పుడైతే మాత్రం నాకు ఈ డబ్బకాయలు చూస్తుంటే చాలా నోరు ఊరుతుంది. చూడండి, చెట్టు పుల్లుగా డబ్బకాయలు అయితే ఉన్నాయి, ఖాళీ లేదు చూపించేలాగా. చూడండి ఫ్రెండ్స్, ఈ మొత్తం అయితే డబ్బకాయలు నిండిపోయాయి.
100.
చూడండి, చాలా రకమైన పళ్ళు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, డబ్బకాయలు చాలా తీపిగా ఉన్నాయి. ఇవి కోతలు అవుతాయి కదా మనకు, వరి కోతలు, ఆ టైంలోనైతే ఇవి మంచి టేస్ట్ వస్తాయి ఈ డబ్బకాయలు అనేవి. ఆ టైంలోనే మనము ఎక్కువ ఏరుకొని తింటుంటాము. ఇంకా ఈ టైంలో మనకి సీజనల్ ఫ్రూట్స్ చాలా తక్కువ కాబట్టి వీటికి ఎక్కువ మక్కువ చూపించి ఈ డబ్బకాయలు అనేది చాలా బాగా తింటుంటాము. సో ఫ్రెండ్స్, ఇవి మా ఏరియాలో డబ్బకాయలు. ఇంకా ఆ చెట్టు పులుగా డబ్బకాయలు అయితే ఎలా ఉన్నాయో చూపిస్తాను నేను మీకు. ఇంకెందుకు ఆలస్యం, రండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువైతున్నాయి ఈ చెట్టు పులుగా. ఇవి కొన్ని మేము ఏరుకొని తీసుకెళ్ళి ఉప్పు కారం వేసుకొని తింటాం. చూడండి ఫ్రెండ్స్, ఏరుతున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తేరాలి. ఎందుకంటే డబ్బ చెట్టు పుల్లుగా ముళ్ళు ఉంటాయి. ఇంకా రాంగ్ అయిందనుకో ముళ్ళు దిగిపోద్ది. సో మనము చాలా జాగ్రత్తగా అయితే ఏరాలి. చూడండి, మా వాడు ఎంత జాగ్రత్తగా ఏరుతుండో. చాలా హైట్ తక్కువగా ఉంది చెట్టు, అయినా గుత్తి గుత్తులు కాసింది. ఇంకా మీద అయితే చాలా ఎక్కువ కాయలు ఉన్నాయి, చూసారు కదా, కళ్ళు చెదిరిపోతున్నాయి కదా కాయల్ని చూస్తే. మీకు తినాలనిపిస్తుందా? ఈ ఆదివాసీ రుచులను ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇది ఫ్రెండ్స్ డబ్బ చెట్టు గురించి. మీలో డబ్బ చెట్టు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇలా చిన్నతనంలోన ఎంతమంది డబ్బకాయలని తిన్నారో కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నా అనుభవాలను మీతో షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్.